ఏం వదలాలన్నా?
సిగ్గు.
సిగ్గును వదిలి ఈ ఇండస్ట్రీలో సక్సెస్ఫుల్ అయిన వ్యక్తి మీ అందరి గట్టి చప్పట్లతోని సంతోష్ గారు, please come on the stage, please come on the stage. Santosh గారు, వల్లూరి సంతోష్ గారు, please come on the stage. వదిలినా సిగ్గు సిగ్గు వదిలినంటే బట్టలు ఇంపంటే అదే ఇద్దరు ఏదో ముచ్చట పెడుతుంది ఇద్దరు. హలో, ఏం వదలాలన్నా మూడో పాయింట్ చెప్పాలని దేవుడు నోరు. ఏం వదలాలి? నీకేమో అప్పులు అడగడానికి నీకు సిగ్గులేదు. Hello, yes or no? నీకు అవతల పైసలు అడగడానికి నీకు సిగ్గులేదు. ఈ దందా కోసం చెప్పురా నాయన వేరే కంటే నీకు సిగ్గా సిగ్గా? Hello, yes or no?
Yes.
అన్న, ఏం వదలాలి? సిగ్గును వదలాలి గురువు గారు. ఏం వదలాలి?
సిగ్గు.
ఎవ్వడు కనిపిస్తాడనా ఓ తలకాయ రెండు అమ్మ తోడు ఎవరైతే ఇల్లు కట్టాలని కోరికుందో, ఇందాక చెప్పారు కదా, నిజం చెప్తున్నా, ఒక సంవత్సరం కాలం పాటు 365 రోజులు ఎవరిని పట్టాలో తెలుసా? ఒక తలకాయ, రెండు చేతులు, రెండు కాళ్ళు ఎవరిని ఉంటే ఆయన పట్టుకురావాలి. Yes or no? ఎవరుంటే నీకు నిజంగా ఇల్లు కావాలని ఉందా?
మనం పట్టుకురావాలి.
ఎస్, ఆ జాబుతో విముక్తి పొందాలని ఉందా? అలా ఎస్ ఆర్ నో? నిన్ను ఎవడెవడు ఏమన్నాడు వానికి చూపించాలని ఉందా? ఓ తలకాయ, రెండు చేతులు, రెండు కాళ్ళు, ఏం చేయాలి? వాళ్ళని పట్టుకురావాలి. ఏం చేయాలి? గట్టి చెప్పాలని. ఏం చేయాలి? ఏమైందా నోరుకు? ఏం చేయాలి? ఎవరిని? ఓ తలకాయ అట్లా పట్టుకొచ్చిన వ్యక్తి సంతోష్ గారు. హలో.